Hi dear aspirants, welcome to online classes. మనకి ఒక ఇంపార్టెంట్ అయినటువంటి న్యూస్ ఆర్టికల్ అనేది మన కరెంట్ పాలిటీ ప్రకారంగా అనేది న్యూస్లో ఉండడం జరిగింది. సో ఆ కరెంట్ పాలిటీలో ఉండేటువంటి విషయం ఏమిటి అంటే, ఇటీవల కాలంలో SC ST వర్గీకరణకు సంబంధించి సుప్రీంకోర్టు అనేది ఒక ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్, ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పును ఇవ్వడం జరిగింది. మరి ఆ SC ST వర్గీకరణకు సంబంధించి ఆ తీర్పు ఏంటి, అదేవిధంగా దాని వెనుక ఉండేటువంటి బ్యాక్గ్రౌండ్ స్టోరీ ఏంటి అనేది మనం ఈ సెషన్లో చూడడం అనేది జరుగుతుంది. సో మీకు తెలిసిందే, అసలు ఇది ఎందుకు న్యూస్లో ఉంది అంటే దానికి గల ప్రధానమైనటువంటి కారణం ఏమిటంటే SC ST వర్గీకరణకు సంబంధించి ఇటీవల కాలంలో ఒక సుప్రీంకోర్టు అనేది ఒక ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ ఇచ్చింది. ఏంటి? ఈ యొక్క SC ST వర్గీకరణ అనేది రాష్ట్రాలకు అనేది అధికారాన్ని కల్పించడం అనేది జరిగింది. రాష్ట్రాలకు అనేది అధికారాన్ని కల్పించడం అనేది జరిగింది. సో ఇది మనకి న్యూస్లో ఉండేటువంటి ఒక ప్రధానమైన అంశం. యాక్చువల్గా SC ST వర్గీకరణకు సంబంధించి సుప్రీంకోర్టు అనేది రాష్ట్రాలకు అనేది అధికారాన్ని కల్పించడం అనేది జరిగింది. అయితే ఇక్కడ మన పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే, అసలు ఏమేమి ఇందులో చూడబోతున్నాము అంటే, యాక్చువల్గా రిజర్వేషన్లు అంటే ఏమిటి, భారతదేశంలో రిజర్వేషన్లు అంటే ఏమిటి, అసలు రిజర్వేషన్ల యొక్క చరిత్ర ఏంటి, రిజర్వేషన్ల యొక్క చరిత్ర ఏంటి, అదేవిధంగా రిజర్వేషన్లకు సంబంధించినటువంటి ఆర్టికల్స్ 15 and 16 ఏంటి, రిజర్వేషన్లకు సంబంధించినటువంటి రాజ్యాంగ సవరణలు, రిజర్వేషన్లకు సంబంధించినటువంటి రాజ్యాంగ సవరణలు ఏంటి, అదేవిధంగా రిజర్వేషన్లకు సంబంధించినటువంటి సుప్రీంకోర్టు తీర్పులు ఏంటి, రిజర్వేషన్లకు సంబంధించి సుప్రీంకోర్టు తీర్పులు ఏంటి, ఈ విషయాలపైన మనకు అవగాహన అనేది వచ్చినట్లయితే భారతదేశంలో ఉండేటువంటి రిజర్వేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ రిజర్వేషన్స్ పైన మనకు అవగాహన రావడం జరుగుతుంది. సో ఫస్ట్ కరెంట్లో ఉండేటువంటి ఒక అంశం గురించి అనేది చూస్తూ మనం దాని యొక్క బ్యాక్గ్రౌండ్ అనేది ఎక్స్ప్లెనేషన్ చేసే ప్రయత్నం అనేది చేయడం జరుగుతుంది. సో మీకు తెలిసిందే, ఇటీవల కాలంలో మనకేంటంటే SC ST వర్గీకరణకు సంబంధించినటువంటి సుప్రీంకోర్టు అనేది ఒక తీర్పు అనేది ఇచ్చింది కదా.
యాక్చువల్గా ఈ తీర్పు అనేది చూసుకున్నట్లయితే మనకి ఈ యొక్క చిన్నయ్య వర్సెస్ ఆంధ్రప్రదేశ్ అంటే ఇంతకుముందు SC ST వర్గీకరణ అనేది రాష్ట్రాలకు అనేది లేదు అని ఇంతకుముందు 2020వ సంవత్సరంలో 5 సభ్యులతో కూడినటువంటి సుప్రీంకోర్టు బెంచ్ అనేది ఒక తీర్పును అనేది ఇవ్వడం జరిగింది. ఆ తీర్పును పునఃపరిశీలన చేస్తూ, ఎందుకంటే ఏదైనా సుప్రీంకోర్టు అనేది ఒక తీర్పు ఇస్తే తిరిగి పునఃపరిశీలన చేస్తూ అందులో ఉండే న్యాయ అన్యాయాల్ని, ధర్మ అధర్మాల్ని అంచనా వేస్తూ తిరిగి మరలా ఆ జడ్జిమెంట్ అనేది రీకలెక్ట్ చేసుకునేటువంటి అధికారం అనేది భారత రాజ్యాంగము సుప్రీంకోర్టుకు అనేది ఇవ్వడం జరిగింది. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూ ప్రకారంగా ఒక రివ్యూ పిటిషన్గా దీన్ని చెప్పవచ్చు మనం. అంటే తిరిగి ఇచ్చినటువంటి కేసు మీదే మరలా జడ్జిమెంట్ పాస్ అవ్వడాన్ని రివ్యూ పిటిషన్ అంటారు. సో దానికి సంబంధించినటువంటి ఒక ఇంపార్టెంట్ అయినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది ఈరోజు మనం చెప్పుకుంటున్నాం. యాక్చువల్గా ఆర్టికల్ 341 మనకి ఏం చెప్తుంది? ఆర్టికల్ 341 అనేది ఏం చెప్తుందంటే, భారతదేశంలో ఏదైనా ఒక వర్గీకరణ లేదా ఏదైనా ఒక వర్గాన్ని వెనుకబడిన వర్గంగా గుర్తించాలి అంటే ఆ యొక్క అధికారము అనేది భారత రాష్ట్రపతికి మాత్రమే ఉంది అనేది చెప్తుంది. ఈ విషయాన్ని గమనించండి. ఏదైనా వర్గీకరణ చేయాలన్నా లేదా ఏదైనా ఒక వర్గం బ్యాక్వర్డ్ క్లాసెస్లో ఉంది, వెనుకబడిన వర్గంగా ఉంది అని చెప్పేటువంటి అధికారం అనేది ఆర్టికల్ 351 ప్రకారంగా, ఆర్టికల్ 351, ఆర్టికల్ 341, ఆర్టికల్ 341 ప్రకారంగా ఆ అధికారం అనేది ఎవరికి ఉన్నదంటే భారత రాష్ట్రపతికి మాత్రమే ఉంది అని గుర్తుపెట్టుకోవాలి. మరి ఆర్టికల్ 14 ఏం చెప్తుంది మనకి? ఆర్టికల్ 14 ఏం చెప్తుందంటే రైట్ టు ఈక్వాలిటీ గురించి అనేది చెప్తుంది. భారతదేశంలో ఉండేటువంటి సమానత్వము గురించి అనేది చెప్పేటువంటి ఆర్టికల్ ఏంటంటే ఆర్టికల్ 14. ఈ రెండింటిని ఇప్పుడు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ అనేది వ్యతిరేకంగా ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ యొక్క అధికారం రాష్ట్రపతికి అనేది ఉంది. ఇంకోటి ఏంటంటే ఈక్వాలిటీ అనేది కల్పించాలి, అంటే ఒకే వర్గంలో ఉండేటువంటి వ్యక్తుల్ని ఒకే సమానంగా అనేది చూడాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో రైట్ టు ఈక్వాలిటీ అనేటువంటి ఆర్టికల్ అనేది ఇంపాక్ట్ అవుతుంది. అయినప్పుడు కూడా సమాజంలో ఈరోజు ఉండేటువంటి పరిస్థితులను దృష్ట్యా ఏమవుతుందంటే సమాజంలో ఒకే వర్గంలో అంటే ఒకే కేటగిరీలో, అంటే ఎగ్జాంపుల్ ఎస్సీ అనేటువంటి కేటగిరీలో ఉన్నతులు అనేవాళ్ళు ఉన్నారు, అదే ఎస్సీ అనేటువంటి కేటగిరీలో ఒక అధములు అనేది కూడా ఉండడం జరిగింది. మరి ఈ అధముల్ని ఉన్నతులతో అనేది సరిసమానం చేయాలంటే ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ యొక్క వర్గీకరణ మీద సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ అనేది ఒక ల్యాండ్ మార్క్ జడ్జిమెంటే కాదు, సమానత్వాన్ని భారతదేశంలో రాజ్యాంగంలో చెప్పినటువంటి ప్రవేశికలో ఉండేటువంటి సమానత్వం ఏదైతే ఉందో ఆ సమానత్వాన్ని పెంపొందించే దిశగా ఈ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉందని చెప్పొచ్చు. అయితే ఇందులో మనకి ఈ యొక్క ఏడుగురు సభ్యుల యొక్క ధర్మాసనం అనేది జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఏడుగురు సభ్యుల యొక్క ధర్మాసనం జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. అందులో మనకి బేలా త్రివేది అంటే ఈ జడ్జిమెంటు 6:1 అని చెప్పొచ్చండి, 6:1 అని చెప్పొచ్చు. అంటే ఈ జడ్జిమెంట్ అనేది ఆరుగురు వ్యక్తులు, ఆరుగురు న్యాయమూర్తులు అనేది మనకి అంగీకరించడం జరిగింది. ఒక పర్సన్ అనేది వ్యతిరేకించడం అనేది జరిగింది. ఆ వ్యతిరేకించిన పర్సన్ ఎవరు అనేది గుర్తుపెట్టుకోండి, బేలా త్రివేది. బేలా త్రివేది అనేటువంటి ఒక ఉమెన్ జస్టిస్ అనేది ఈ యొక్క దాన్ని అంటే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్కి ఆపోజిట్ జడ్జిమెంట్ అనేది ఇవ్వడం జరిగింది. అంటే ఆమె పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే ఈ రకంగా ఆలోచించింది. అంటే ఆర్టికల్ 341 ప్రకారంగా రాష్ట్రపతికి కదా అధికారం ఉంది, ఒకే వర్గంలో మళ్ళా సబ్ కేటగిరీ అనేది చేస్తే ఆ యొక్క వర్గంలో సమానత్వం కోల్పోతుంది కదా అనేటువంటి ఈ రెండు ఆర్టికల్ని ఎవరు తీసుకున్నారంటే బేలా త్రివేది అనేది తీసుకోవడం జరిగింది. అంతే కదండి, ఏదైనా ఒక పాయింట్ ఆఫ్ ఇష్యూని చూసేటప్పుడు అన్ని 360 డిగ్రీ కోణాల్లో కూడా చూడాలి. సో ఆమె పాయింట్ ఆఫ్ వ్యూలో తప్పు అనిపించింది. అదేవిధంగా ఈ 6 మెంబర్స్ ఓకే అనడం బట్టి బేసిక్గా మనకి ఈ యొక్క జడ్జిమెంట్ అనేది SC ST వర్గీకరణకు సంబంధించిన ఈ జడ్జిమెంట్ అనేది మనకి ఇటీవల కాలంలో రావటం అనేది జరిగింది. అసలు ఎందుకు రిజర్వేషన్లు, అసలు కేటగిరీ అంటే ఏమిటి, అసలు ఎందుకు ఒక కేటగిరీలో మళ్ళీ సబ్ రిజర్వేషన్లు ఎందుకు? ఇటీవల కాలంలో ఓబీసీలు కూడా మనకి ఒక కమిటీ వేయడం జరిగింది కదా. ఇలాంటి మొత్తాన్ని కూడా అసలు రిజర్వేషన్ అంటే ఏమిటి నుండి ప్రజెంట్ ఎందుకు రిజర్వేషన్లు ఇస్తున్నాం, 2024వ సంవత్సరంలో రిజర్వేషన్లు అనేది ఇవ్వడము చట్టబద్ధమైనటువంటి అంశమా మొదలైనటువంటి అన్ని అంశాలను కూడా ఈ క్లాస్లో మనం తెలుసుకోవడం జరుగుతుంది. సో ఇక్కడ మనం చెప్పినటువంటి డేటా ప్రకారంగా చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ రిజర్వేషన్ల యొక్క చరిత్ర అనేది మీకు చెప్తాను నేను. అసలు రిజర్వేషన్ల యొక్క చరిత్ర ఎందుకు వచ్చింది అనేటువంటి కాన్సెప్ట్ని ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. మీకు తెలిసిందే, భారతదేశంలో మొదటగా పరిపాలన చేసినటువంటి వ్యక్తులు, భారతదేశాన్ని మొదటగా పరిపాలన చేసినటువంటి వ్యక్తులు అనేది మనకెవరు అంటే ఈ బ్రిటిషర్స్ అనేది ఉన్నారు కదా. మరి ఈ బ్రిటిషర్స్ భారతదేశాన్ని అనేది పరిపాలన చేసేటప్పుడు మొట్టమొదటిసారిగా జ్యోతిరావు బాపులే, అదేవిధంగా జ్యోతిరావు బాపులేతో పాటు మరొక ఆ రోజు ఉండేటువంటి బ్రిటిష్ వ్యక్తి అయినటువంటి హంటర్ అనేటువంటి వ్యక్తి, హంటర్.
ప్రధానంగా ఒకప్పుడు భారతదేశంలో కుల వ్యవస్థ అనేది ఉండేది. ఒకప్పుడు భారతదేశంలో ఏముండేదండి? కుల వ్యవస్థ అనేది ఉండేది. ఆ కుల వ్యవస్థ మీకు తెలిసిందే, నిమ్న కులాలు అనేది ఉండేది, అగ్ర కులాల వాళ్ళు అనేది ఉండేవారు. ఈ నిమ్న కులాలు మరియు అగ్ర కులాలు ఎవరైతే ఉన్నారో ఈ నిమ్న కులాలని అగ్ర కులాలు అనేది అణచివేయడం అనేది జరిగింది. ఎందుకంటే భారతదేశం యొక్క పుట్టుకతోనే, భారతదేశం యొక్క సంస్కృతితోనే, భారతదేశం యొక్క మొదలైన సందర్భం నుండే చతుర్వర్ణ వ్యవస్థ అనేది ఉంది. మనం బాగా చదువుకున్న ఋగ్వేద కాలంలో నాటికి చతుర్వర్ణ వ్యవస్థ ఉండేది. ఆ చతుర్వర్ణ వ్యవస్థ ఎలా దేనికి దారితీసిందంటే కుల వ్యవస్థకు అనేది దారితీసింది. ఇటువంటి కుల వ్యవస్థని మొట్టమొదటిసారిగా ఈ యొక్క ప్రోత్సహించకూడదు, కుల వ్యవస్థలో నిమ్న కులాల వాళ్ళని ముందుంజి నడిపించడం కోసం భారతదేశంలో జ్యోతిరావు పూలే అండ్ బ్రిటిష్ వ్యక్తి అయినటువంటి హంటర్ అనేటువంటి వ్యక్తి మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఉండేటువంటి కుల వ్యవస్థను రూపుమాపడం కోసం కుల రిజర్వేషన్లు అనేవి తీసుకురావడం జరిగింది. మొట్టమొదటిసారిగా ఏ రిజర్వేషన్లు తీసుకురావడం జరిగిందండి? కులాల్లో ఉండేటువంటి నిమ్న వర్గాలను ప్రోత్సహించడం కోసం కుల రిజర్వేషన్స్ అనేవి తీసుకురావటం అనేది జరిగిందని గుర్తుపెట్టుకోండి. మరి ఇలా వచ్చినటువంటి ఈ కుల రిజర్వేషన్లకి ఫౌండేషన్ వేసినటువంటి వ్యక్తులు ఒక బ్రిటిష్ వ్యక్తి, ఒక భారతీయ వ్యక్తి కదా. తర్వాత మనకి బ్రిటిష్ వారు 1932 మరియు 1933లో ఒక కమ్యూనల్ అవార్డు అనేదాన్ని ప్రవేశపెట్టడం అనేది జరుగుతుంది. కమ్యూనల్ అవార్డు ఇది కూడా రిజర్వేషన్లకు సంబంధించినటువంటి ఒక విషయంగా చెప్పొచ్చు మనకి. కమ్యూనల్ అవార్డు అంటే ఏంటంటే భారతదేశంలో హిందువులు ఎవరైతే ఉన్నారో ఆ హిందువులకి సరైన ప్రాతిపదికగా రిజర్వేషన్లు అనేది కల్పించేటువంటి ఉద్దేశంతో బ్రిటిష్ వారు మనకి 3 రౌండ్ టేబుల్ కాన్ఫరెన్సెస్ అనేవి కంప్లీట్ అయిన తర్వాత ఈ యొక్క కమ్యూనల్ అవార్డును అనేది ప్రకటన చేయడం జరిగింది. ఇది కూడా దేనికి సంబంధించిందంటే రిజర్వేషన్లకు సంబంధించింది. అంటే భారతదేశం స్వతంత్రం రాకముందే భారతదేశంలో ఉండేటువంటి కుల వ్యవస్థను ప్రాతిపదికగా తీసుకుంటూ రిజర్వేషన్లు అనేటువంటి అంశము అనేది రావడం అనేది జరిగింది. మరి భారతదేశంలో స్వతంత్రం అనేది వచ్చిన తర్వాత, అంటే ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత మనమందరం కూడా రాజ్యాంగబద్ధమైనటువంటి పరిపాలనలోకి రావడం చేత మనకి భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 15 విద్యపరమైనటువంటి రిజర్వేషన్ల గురించి చెప్తుంది. ఆర్టికల్ 16 ఉపాధిపరమైనటువంటి లేదా ఉద్యోగపరమైనటువంటి రిజర్వేషన్ల గురించి అనేది చెప్తుంది. మరి ఆర్టికల్ 15, ఆర్టికల్ 16లో ఉండేటువంటి రిజర్వేషన్లు ఏంటి అనేది ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఆర్టికల్ 15 క్లాజ్ 4 మనకి ఏం చెప్తుందంటే సామాజికంగా, సామాజికంగా మరియు విద్యపరంగా, సామాజికంగా మరియు విద్యపరంగా వెనుకబడినటువంటి తరగతులు ఎవరైతే ఉన్నారో, ఆ వెనుకబడినటువంటి తరగతుల వారికి ఖచ్చితంగా ప్రభుత్వ విద్యాలయాల్లో ఖచ్చితంగా రిజర్వేషన్లు అనేవి కల్పించాలి. అలా రిజర్వేషన్లు అనేవి కల్పించడం అనేది వివక్షత కిందకు రాదు. ఇది సమానత్వాన్ని పెంపొందించేటువంటి ఒక అంశము, కానీ ఎటువంటి వివక్షతను అనేది ఇది చెప్పుదు అనేసి 15 క్లాజ్ 4 అనేటువంటి ఆర్టికల్ని ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా చేర్చడం జరిగిందంటే ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా, 1951వ సంవత్సరంలో చేర్చడం అనేది జరిగింది. అంటే రాజ్యాంగము అమల్లోకి వచ్చినటువంటి మొదటి ఏడాదిలోనే, మొదటి సంవత్సరంలోనే ప్రధానంగా మనకి రాజ్యాంగాన్ని సవరణ చేయడం జరిగింది. దేనికోసము అంటే ఈ రిజర్వేషన్ల కోసము. కాబట్టి సామాజికంగా విద్యపరంగా వెనుకబడిన వర్గాల వారికి ఒక రిజర్వేషన్లు అనేవి కల్పించాలి, ప్రభుత్వ విద్యాలయాల్లో రిజర్వేషన్లు కల్పించాలని ఆర్టికల్ 54లో అనేది చెప్పడం జరిగింది. సో ఆర్టికల్ 55 ఏం చెప్తుంది? ఆర్టికల్ 55 కూడా ఏం చెప్తుందంటే ఈ యొక్క సామాజికంగా విద్యపరంగా వెనుకబడినటువంటి తరగతుల వారికి ప్రైవేటు విద్యా సంస్థల్లో కూడా రిజర్వేషన్లు అనేవి కల్పించాలి. ప్రైవేటు విద్యా సంస్థల్లో కూడా రిజర్వేషన్లు అనేవి కల్పించాలి. ఇలా రిజర్వేషన్లు కల్పించడము అనేది, ఇలా రిజర్వేషన్స్ అనేవి కల్పించడం అనేది వివక్షత కిందకు రాదు, వివక్షతగా పరిగణించకూడదు అని 15 క్లాజ్ 5 అనేది చెప్పింది. అదేవిధంగా ఇటీవల కాలంలో 15 క్లాజ్ 6 అనేది కూడా మనం చేర్చుకున్నాం. 103వ రాజ్యాంగ సవరణ 2019వ సంవత్సరంలో మనం 15 క్లాజ్ 6 అనేది చేసుకున్నాం. ఇదేం చెప్తుంది? భారతదేశంలో ఆర్థికంగా వెనుకబడిన వర్గాల వారికి విద్యలో అనేది ఒక 10% రిజర్వేషన్లు అనేవి కల్పించడము అనేది తప్పేమి కాదు, వివక్షతగా పరిగణించకూడదు. అంటే ఇలా 10% రిజర్వేషన్లు ఇవ్వడం వల్ల అది వివక్షత కిందకు రాదు అనేసి ఈడబ్ల్యూఎస్ అనే వాళ్ళకి ఒక ఉన్నతమైనటువంటి ఆర్థికంగా అంటే క్యాస్ట్ పరంగా ఉన్నతము, ఆర్థిక పరంగా చూస్తే అట్టడుగు స్థాయిలో ఉండే వాళ్ళకి ఒక 10% అనేది రిజర్వేషన్లు ఉండాలనేసి 15 క్లాస్ 6లో అనేది చెప్పారు. అంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి 15 క్లాస్ 5 కానీ లేదా 15 క్లాస్ 6 కానీ 15 క్లాస్ 4 కానీ మొత్తం కూడా దేనికి సంబంధించినవి అంటే విద్యాపరమైనటువంటి రిజర్వేషన్లు. దీన్ని ఎప్పుడు చేర్చడం జరిగిందంటే 93వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా 2005వ సంవత్సరంలో ఈ 15 క్లాస్ 5 అనేది చేర్చడం జరిగింది. అంటే ఏ రాజ్యాంగ సవరణ ద్వారా ఏ ఆర్టికల్ని ఏ రిజర్వేషన్లు అనేవి చేర్చడం జరిగిందో అనేది చెప్తున్నాను.
అదేవిధంగా 16వ ఆర్టికల్, 16వ ఆర్టికల్లో కూడా మనకేం చెప్తుంది? సరైన ఉపాధి అవకాశాలని కల్పించాలి, సరైనటువంటి ఉపాధి అవకాశాలని కల్పించాలి, వెనుకబడినటువంటి వర్గాల వారికి, వెనుకబడిన వర్గాల వారికి న్యాయం చేకూర్చే విధంగా ఉపాధి కల్పన అనేది ఉండాలి, ఈక్వల్ ఎంప్లాయబిలిటీ అనేది ఉండాలి అని చెప్పారు. సో దాన్ని బేస్ చేసుకొని 16(4)(a) మనకేం చెప్తుంది? 16(4)(a) ఏం చెప్తుందంటే ప్రమోషన్స్లో కూడా రిజర్వేషన్లు అనేవి కల్పించాలి, ప్రమోషన్స్లో కూడా రిజర్వేషన్లు అనేవి కల్పించాలి అని మనకి 1995 77వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా, 77వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఈ విషయాన్ని చేర్చడం జరిగింది. అంటే ఏంటి? వెనుకబడినటువంటి వర్గాల వారికి ఉద్యోగాన్ని ఇవ్వడమే కాదు, ఆ ఉద్యోగాన్ని అనేది ఖచ్చితంగా మనకి నిలుపుకునే విధంగా మరి కాస్త వాళ్ళని చేదోడుగా ఉండాలి అంటే వాళ్ళకి ప్రమోషన్స్లో కూడా రిజర్వేషన్లు అనేది ఇవ్వాలని 77వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా 16(4)(a)ని అనేది ప్రధానంగా ప్రతిబింబిస్తూ ఈ యొక్క ఆర్టికల్ని చేర్చడం జరిగింది. మరి 16(4)(b), 16 క్లాస్ 4B ఏం చెప్తుందంటే ప్రమోషన్లో కూడా రిజర్వేషన్లే కాదు, క్యారీ ఫార్వర్డ్ రూల్ అనేది ఒకటి ఉండాలి. Carry forward rule, carry forward rule అంటే ఏంటంటే ఒక సంవత్సర కాలంలో వేసిన పోస్టులు, ఎగ్జాంపుల్ SC, ST, OBC అనే వర్గాలు అనేవి ఉన్నాయి. ఇక్కడ మనకి ఏవో ఒక ఉద్యోగాలు ఒక 15 వేశారు, ఇక్కడ 16 వేశారు, ఇక్కడ ఒక 30 వేశారు గవర్నమెంట్ జాబ్స్. ఇందులో మనకేమిటి, ఓబీసీలకి వేసిన 30 అనేవి కూడా ఫిలప్ అయిపోయాయి, టోటల్గా 30 మంది కూడా ఉన్నారు. కానీ ఎస్టీకి వేసినటువంటి 16 ఉద్యోగాల్లో 4 మాత్రమే భర్తీ అయ్యాయి, 12 అనేవి భర్తీ కాలేదు. ఇక్కడ ఎస్సీలకి వేసినటువంటి 13 ఉద్యోగాలు భర్తీ అయ్యాయి, 2 మిగిలిపోయాయి. ఇలా మిగిలిపోయాయి అనేసి అంటున్నాను కదా, ఇవి నెక్స్ట్ ఇయర్ మళ్ళీ పోస్టులను భర్తీ చేసేటప్పుడు మళ్ళా ఎవరికి అనేది వీటిని కేటాయించాలి? ఈ యొక్క బ్యాక్వర్డ్ క్లాసెస్గా పరిగణిస్తున్నటువంటి ఎస్సీ ఎస్టీ వాళ్ళకే బ్యాక్వర్డ్ పోస్టులుగా కేటాయించడం అనేది జరుగుతుంది. వాటిని మనం ఏమంటున్నాం? క్యారీ ఫార్వర్డ్ రూల్ అని పిలవడం జరుగుతుంది. అటువంటి క్యారీ ఫార్వర్డ్ రూల్ అనేది ఏ ఆర్టికల్లో చేర్చుకున్నామంటే 16(4)(b). ఇలా భారతదేశంలో రిజర్వేషన్లు అనేవి పెంపొందించేటువంటి అంశం అనేది మనకు ఉన్నది మనకి. అదేవిధంగా 16 క్లాజ్ 6, 16 క్లాజ్ యాక్చువల్గా 16 క్లాజ్ 5 మీకు తెలిసిందే, మత సంబంధమైనటువంటి రిజర్వేషన్ గురించి చెప్తుంది. అంటే ఏంటి, ఏ మతానికి చెందిన వాళ్ళు ఆ మతపరమైన ఉద్యోగాల్లో మాత్రమే అనుమతిస్తారు అని చెప్పేది 16(5). కానీ మనకి 16(6 ఏం చెప్తుంది, ఎకనామికల్ వీకర్ సెక్షన్స్ ఎవరైతే ఉన్నారో 103వ రాజ్యాంగ సవరణ చట్టం 2019లో కల్పించినటువంటి రిజర్వేషన్ ద్వారా ఒక 10% అనేది ఉపాధిలో కూడా వీళ్ళకి రిజర్వేషన్లు ఉంటాయని 16 క్లాజ్ 6 అనేది చెప్తుంది. అంటే రిజర్వేషన్లకు సంబంధించినటువంటి రాజ్యాంగ సవరణలు, రిజర్వేషన్లకు సంబంధించినటువంటి ఆర్టికల్స్ భారత రాజ్యాంగంలో ఏ విధంగా ఉన్నాయని చూసాం.
మరి రిజర్వేషన్లకు సంబంధించినటువంటి ఒక ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ ఏంటి, అసలు రిజర్వేషన్లు అనేటువంటి అంశము భారత రాజ్యాంగంలో ఎందుకు పెట్టదలుచుకున్నారు అనేటువంటి కాన్సెప్ట్ని ఎక్స్ప్లెనేషన్ చేస్తాం. మీకు తెలిసిందే, భారతదేశంలో మనకు చూసుకున్నట్లయితే ఆర్టికల్ 340 మనకి ఏం చెప్తుంది అంటే సామాజికంగా, అదేవిధంగా ఆర్థికంగా, అదేవిధంగా విద్యపరంగా వెనుకబడిన వర్గాల వారికి, ఈ మూడు రకాలుగా వెనుకబడిన వర్గాల వారికి భారత రాష్ట్రపతి అనేది ఒక కమిషన్ని అనేది ఏర్పాటు చేయాలి. ఒక కమిషన్ని ఏర్పాటు చేయాలి. ఎందుకు ఈ కమిషన్ దేనికోసం? సామాజికంగా లేదా వెనుకబడినటువంటి వర్గాల్ని బలోపేతం చేయడం కోసం. అంటే ఎస్సీ ఎస్టీలే కాకుండా భారతదేశంలో సామాజికంగా వెనుకబడిన వర్గాలు ఉంటారు. అలాంటి వాళ్ళ యొక్క రక్షణ కోసం భారత రాష్ట్రపతి అనేది ఒక కమిషన్ అనేది ఏర్పాటు చేయాలని ఆర్టికల్ 340లో రాజ్యాంగం చెప్పింది. మరి రాజ్యాంగం చెప్పినట్టుగానే భారతదేశంలో 1950వ సంవత్సరంలో మనకి మొట్టమొదటిసారిగా కాకా కలేల్కర్ కమిటీ అనేది రావడం జరుగుతుంది. కాకా కలేల్కర్ కమిటీ అనేది దేనికి వచ్చిందంటే భారతదేశంలో ఎవరు ఇంకా ఎస్సీ ఎస్టీ వర్గాలే కాకుండా అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్గా ఎవరున్నారు అనేటువంటి ఉద్దేశంతో భారతదేశంలో వచ్చిన మొదటి కమిటీ ఏదంటే కాకా కలేల్కర్ కమిటీ. ఈ కమిటీ ఎప్పుడు వచ్చిందంటే 1953లో వచ్చింది. ఇది రిపోర్ట్ అనేది 1955లో ఇవ్వడం జరిగింది. 1956లో నెహ్రూ గారు అనేది భారతదేశ రాజ్యాంగంలోని పార్లమెంట్లో అనేది దీన్ని ప్రవేశపెట్టేటప్పుడు దీన్ని క్యాన్సిల్ చేయడం అనేది కూడా జరిగింది. ఎందుకంటే అప్పటికే ఉండేటువంటి వర్గాల్లో సుమారుగా 2933 వర్గాలకు అనేది రిజర్వేషన్లు ఇవ్వాలని కమిటీ సూచించింది. మరి అంతమందికి రిజర్వేషన్లు ఇస్తే భారతదేశంలో సుమారుగా 2/3 వంతు మందికి రిజర్వేషన్లు ఇచ్చినట్టే. కాబట్టి ఇది కరెక్ట్ కాదు. కాబట్టి ఇంతమందికి రిజర్వేషన్లు ఇవ్వడం ఏ ప్రభుత్వం వల్ల కూడా కాదని ఈ కాకా కలేల్కర్ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ను కొట్టివేయడం జరిగింది. తర్వాత మనకు వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఉందో లేదా భారతదేశంలో జనతా గవర్నమెంట్ ఏదైతే ఉందో 1978వ సంవత్సరంలో బిందేశ్వర్ మండల్ అధ్యక్షతన ఈ యొక్క వెనుకబడిన వర్గాలను వారిని గుర్తించడం కోసం ఈ కమిటీ వేయడం జరిగింది. ఈ కమిటీ ఏం చేసిందంటే సుమారుగా 3900 పైచిలుకు 3900 పైచిలుకు కులాలను గుర్తించింది. అందులో 837 ఇంకా వెనుకబడిన కులాలుగా గుర్తించడం జరిగింది. అలా గుర్తించినటువంటి ఈ యొక్క కమిటీ ఏది అంటే మనకి బిందేశ్వర్ మండల్ కమిషన్. తర్వాత 1980లో ఈ యొక్క గవర్నమెంట్ అనేది చేంజ్ అవ్వడం వల్ల ఈ యొక్క రిపోర్ట్ కూడా మనకి ఏమవుతుంది, అమల్లోకి రాదు. చివరిగా మనకి 1991వ సంవత్సరంలో పివి నరసింహారావు గారు అనేది బిందేశ్వర్ కమిటీ యొక్క రిపోర్ట్ని ప్రాతిపదికగా తీసుకుంటూ భారతదేశంలో మొట్టమొదటిసారిగా రిజర్వేషన్లు అనేవి ప్రవేశపెట్టడం అనేది జరిగింది. రిజర్వేషన్లు అనేవి ప్రవేశపెట్టడం అనేది జరిగింది. అంటే ఓబీసీలకు 27% అనేది రిజర్వేషన్లు అనేది కల్పిస్తూ మొట్టమొదటిసారిగా ఏం చేస్తారంటే పివి నరసింహారావు అనేది ఈ యొక్క రిజర్వేషన్లు అనేది కల్పించడం అనేది జరిగింది. ఇక దీని మీద చాలా కేసెస్ అనేవి ఫైల్ అయ్యాయి మనకి, మీకు తెలిసిందే. మనకి ఈ యొక్క Indira Sawhney versus Union of India case కానీ, అశోక్ మెహతా కేసు కానీ, అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇటీవల కాలంలో వచ్చినటువంటి అంటే రేనా SC ST వర్గీకరణ మీదకి వచ్చినటువంటి ప్రతి కేస్ స్టడీ అనేది ఉంటుంది. అయితే ఒక్కొక్క కేసు అనేది అందులో ఎందుకు కేసు చేశారు, ఆ కేసుకు వ్యతిరేకంగా ఎటువంటి రాజ్యాంగ సవరణ చేయడం జరిగింది, అసలు పార్లమెంట్ ఎందుకు రిజర్వేషన్లో ఇచ్చినటువంటి కేసును ఫాలో అవ్వలేదు, ఇవన్నీ కూడా మన యొక్క క్లాస్లో చాలా క్లారిటీగానే చెప్పుకోవడం అనేది జరిగిందండి. ఇది ఒక కరెంటు ప్రాతిపదికగా ఉండేటువంటి అంశం కాబట్టి దాని బ్యాక్గ్రౌండ్ నుండి ఎటువంటి ప్రశ్నలు అడిగేటువంటి అవకాశం ఉందో అటువంటి ప్రశ్నలకు మాత్రమే మీకు ఇక్కడ క్లాస్ ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి రీసెంట్గా ఇచ్చినటువంటి జడ్జిమెంట్ని ప్రాతిపదికగా తీసుకుంటూ ఈ క్లాస్ అనేది మీకు ఇవ్వడం అనేది జరిగింది. ఇది ఒక Current Polity అంశంగా మీరు తీసుకోవడం జరుగుతుంది. Thank you for watching this video.